మిర్చి దిగుబడుల్లో తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా సంచలనమైన దిగుబడులు సాధిస్తూ హరిలాల్ హైబ్రిడ్ సీడ్స్ వారి లియో 306 అనే మిరప రకం విత్తనాలు తిరుగులేని దిగుబడులు సాధిస్తున్నాయని, రైతులకు నమ్మకంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకత సాధించాయని ఆ సంస్థ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల అధికృత డీలర్ KHAMMAM గాంధీ చౌక్లోని శ్రీ వెంకటేశ్వర సీడ్స్ అధినేత ఆలస్యం ప్రసాద్ అన్నారు. శుక్రవారం KHAMMAM జిల్లాలోని పాలేరు నియోజకవర్గంలో పలు మండలాల్లో హార్లాల్ హైబ్రిడ్ కంపెనీ ప్రతినిధులతో పాటు రైతులు క్షేత్ర పర్యటన చేశారు. ఈ సందర్భంగా డీలర్ ఆలస్యం ప్రసాద్, సంస్థ రీజనల్ మేనేజర్ సయ్యద్ బాబు మాట్లాడుతూ రైతుల నేస్తంగా వారు ఎంచుకున్న లియో 306 అనే హైబ్రిడ్ మిరప రకం అంచనాలకు మించి దిగుబడి సాధిస్తుందన్నారు. చెట్టు కాండం మొదలుకొని చివరి వరకు పొడవైన కాయతో పాటు నాణ్యమైన క్వాలిటీతో కాపు రావడం లియో ప్రత్యేకత వారన్నారు. ఈ సందర్భంగా వివిధ ప్రాంతాల రైతులు పొలాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో హర్లాల్ హైబ్రిడ్ సీడ్స్ కంపెనీ ప్రతినిధులు, marketing head Srinivas, area sales manager Meera Khan, రైతులు నాగరాజు, రామ్దాస్, లక్ష్మణ్, జగిత్య మోతిలాల్ తదితరులు పాల్గొన్నారు.
రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. ఈ నేపథ్యంలో రైతుల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని రైతుల యొక్క అభ్యున్నతి కోసం విత్తన కంపెనీలు ఎన్నో రకాల మేలైన వంగడల్ని ఈ మార్కెట్లోకి రిలీజ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రస్తుతం KHAMMAM జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రంలో సంచలనంగా దిగుబడులు సాధిస్తున్నటువంటి మిరప రకానికి సంబంధించి లియో 306 హర్లాల్ హైబ్రిడ్ సీడ్స్ ఏదైతే ఉందో అది KHAMMAM తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మంచి నాణ్యమైన దిగుబడులు సాధిస్తూ ఉంది. ఇప్పుడు మనం దీనికి సంబంధించి కంపెనీ ప్రతినిధులు హైదరాబాద్ కేంద్రానికి సంబంధించి వాళ్ళు KHAMMAM జిల్లా కూసుమంచి మండలంలో వివిధ గ్రామాల్లో వారి యొక్క తోటలను పరిశీలించడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి KHAMMAM జిల్లాలో అధీకృత డీలర్గా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర సీడ్స్ అధినేత శ్రీ ఆలస్యం ప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ ప్రసాద్ గారు చెప్పండి, ఈ KHAMMAM జిల్లాతో పాటు ఎక్కడెక్కడ ఈ నాణ్యమైన దిగుబడులు, ఈ లియో 306 యొక్క ప్రభంజనం గురించి ఏం చెప్తారు?
ఈ లాస్ట్ ఇయరే ఇచ్చినామండి శాంపిల్స్ లియో 306 హరిలాల్ కంపెనీ వారిది వెరైటీ. మాకు ఆ రోజు శాంపిల్ ఇచ్చినప్పుడే మేము చూసిన చాలా బాగా అనిపించింది. క్వాలిటీ విషయంలో ఏ మాత్రం కూడా కాంప్రమైజ్ కాలేదు కంపెనీ. కింద నుంచి పై దాకా కూడా మనకి ఫ్రూట్ అనేది కింద అయితే ఏ సైజు ఉందో చివరి దాకా అదే సైజు, కలరు, గింజ శాతం ఎక్కువ ఉంది. దీంట్లో గొప్పతనం ఏంటంటే ఇంత దగ్గర కాపులో ఈ కలరు ఈ సైజ్ అనేది నేనైతే ఏ వంగడంలో చూడలేదు. ఫస్ట్ టైం లాస్ట్ ఇయర్ ఇచ్చారు. నేను రెండు స్టేట్లకి నేనే ఈ డిస్ట్రిబ్యూటర్ని హరిలాల్కి లియో 306 వెరైటీకి. ఇక్కడ కూసుమంచి గంగమ్మ తండ, రావిచెట్టు తండ, లింగరామ తండ ప్లస్ గురవాయిగూడెం, లోకేతండ, ఈ విలేజ్లన్నింటిలో మన దగ్గర గత 5 సంవత్సరాల నుంచి మన దగ్గర తీసుకెళ్తున్నారు. శ్రీ వెంకటేశ్వర సీడ్స్ KHAMMAM అండి, గణేష్ గంజ్, జూలూరుపాడు, ఏనుకూరు, కారేపల్లి, కామేపల్లి, ఇల్లందు, మధిర, తర్వాత భద్రాచలం పక్కన కుక్కునూరు, పలు చివరి ఎక్కడో మారుమూల గ్రామాల నుంచి కూడా మన దగ్గరకు రావడం, లియో 306 అనే వెరైటీని తీసుకెళ్ళడం, ప్రతి ఏరియాలో అన్ని చోట్ల ఒకే రిజల్ట్ యాజ్ టీజ్ అనమాట. ఎక్కడ చిన్న ప్రాబ్లం కానీ లేదు. ఫ్లవర్తో మీ ఈ దీంట్లో ఉన్న గొప్పది ఏంటంటే green fruit, red fruit, flowering మూడు ఒకే స్టేజీలో ఉండడం అనేది నేనైతే ఏ వంగడంలో చూడలేదు. అది హైదరాబాద్ మన సార్ ఆర్ఎం గారు సైదుబాబు గారు ఒకసారి మాట్లాడాలి.
ఇప్పుడు దీనికి సంబంధించి ఇప్పుడు మనం ఇప్పుడు ప్రతి ప్రాంతాల్లో మనం ఇప్పుడు తోటలను పరిశీలించడం జరిగింది. 10 చోట్ల కూడా ఇదే రకంగా కింద నుంచి పై వరకు కూడా ఒకటే ఒక క్వాలిటీ దిగుబడిగా చూస్తున్నాం. ఇట్లా జిల్లాలో ఎంతమంది రైతులు దీన్ని ఆకర్షితులయ్యారు, ఎంతమందికి ఇచ్చారు ఈ సీజన్లో మీరు?
దగ్గర దగ్గర ఒక 100 మంది రైతులు తీసుకెళ్లారండి. 70 కేజీల దాకా సేల్ చేయడం జరిగింది లియో 306. అన్ని చోట్ల ఒకే రెస్పాన్సిబుల్. ఎందుకంటే కొన్ని ఏరియాల్లో సాయిల్స్ డిఫరెంట్గా ఉంటాయి, కొన్ని ఏరియాల్లో వ్యవసాయం వాళ్ళు చేసిన విధానం కొంతమంది బాగా చేస్తారు, కొంతమంది మందులు కొంచెం పెట్టుబడులు వెనకడుగు వేసేటోళ్ళు ఉంటారు. అయినా కూడా అన్ని చోట్ల ఒకే result, as it is result. ఎందువల్లంటే దీనికి తోడు క్లైమేట్ కూడా సహకరించింది ఈ సంవత్సరం రైతులకి. సీడ్తో పాటు క్లైమేట్ కూడా సహకరించింది. అన్ని ఏరియాల్లో ఒకే విధమైన రెస్పాన్స్ అనమాట. ఎక్కడ చిన్న ఇది బాగలేదు, పలానా ఏరియాలో కొంచెం ఇది ఫ్లవరింగ్ తక్కువ ఉంది, గుబ్బలు వచ్చినాయి, ఇవన్నీ ఎక్కడ ఈ రిమార్క్ అనేది లేదు. అన్ని చోట్ల పాజిటివ్ రెస్పాన్స్ ఉంది.
గత 10 రోజుల నుంచి చూసినట్టయితే ఇప్పుడు మిర్చి రేటు కూడా కొంచెం మార్కెట్లో రేజ్ అయింది, దాదాపు 17,000కు వచ్చింది 13 నుంచి. ఇప్పుడు ఇది రాబోయే రోజుల్లో ఇది రైతులు కూడా చాలా ఆశాజనకంగా ఉంటుంది. దీనికి సంబంధించి బరువుకు సంబంధించి ఎలా ఉండబోతుంది, ఇది ఏసీలో ఉన్నా కూడా దీని యొక్క కలర్ దానికి సంబంధించి కూడా చెప్పండి ఒకసారి.
ఇక్కడ మీరు చూడండి, గమనించండి, ఇక్కడ ఫ్రూట్ అనేది ప్యూర్ బ్లాక్ లో ఉంది. ఈ నల్లగుంట వల్ల మనకి ఏసీలలో 4 years అయినా మనకి ఏసీ క్వాలిటీ ఏమాత్రం తగ్గదు. అవసరమైతే మీరు ఒక బస్తా ఇప్పుడు కోసి కొట్టంలో వేసుకుని ఎండబెట్టిన తర్వాత ఇంత కూడా కలర్ షేడ్ కాదు. మీకు తెలుసు రైతులకి ఇది ఇంత బ్లాక్ ఉండటం వల్ల ఏసీలో మీకు ఆగిద్ది. ప్లస్ దీంట్లో ఉన్నది మీరు చూడండి, ఫ్రూట్ రెడ్ ఫ్రూట్ గింజ శాతం ఎక్కువ ఉందండి. గింజ శాతం బయటికి కనిపిస్తుంది చివరి దాకా దగ్గర దగ్గర 100 నుంచి 115 గింజలు బరాబర్ ఉంటాయి దీంట్లో. దానివల్ల ఏంటంటే కాయ ఫ్రూట్ వెయిట్ ఉండటం వల్ల మనకి ముడత అనేది, ఈ ఫ్రూట్ వెయిట్ ఉండటం వల్ల ముడత అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఫ్రూట్ వెయిట్ ఉండటం వల్ల దాంట్లో ఈ అన్ని పాజిటివ్ లక్షణాలు దీంట్లో ఉన్నాయండి. ప్రతి వెరైటీలో నాకు ఇది బాగుంటది, ఇంకో వేరే మన కాంపిటేటర్ హైబ్రిడ్స్లో పలాని కాయ సైజ్ బాగుంది అంటారు, కానీ దూరం కాపుంటుంది. పలాని ఫ్లవరింగ్స్ డ్రాప్ అయింది, కాయ కలర్ తక్కువ ఉంటుంది, ఇలాంటివి ఉంటాయి అన్నమాట. దీంట్లో ఏంటంటే కాయ సైజు, కలరు, రెడ్ ఫ్రూటు, దగ్గర కాపు, ప్లస్ డిసీజ్ తక్కువ, అన్ని క్వాలిటీస్ పాజిటివ్ క్వాలిటీస్ దీంట్లో ఉన్నాయి.
ఇది
మీరు లైవ్లో చూడండి, మీరు లైవ్ చూడండి. ఇక్కడ ఇంతమంది రైతులు ఉన్నారు. ఈ రైతులందరూ వీళ్ళందరూ వేసిన వాళ్ళు మన దగ్గర గత 5 ఏళ్ల నుంచి కూడా వీళ్ళు మన షాప్ దగ్గర విత్తనాలు తీసుకుంటున్నారు. వాళ్ళ రెస్పాన్స్ కూడా మీరు తీసుకోండి.
ఇప్పుడు దీనికి సంబంధించి ఇదే కంపెనీకి సంబంధించి రాష్ట్రానికి సంబంధించిన ఒక ప్రతినిధి కూడా మనతో పాటు ఉన్నారు, వారిని కూడా తెలుసుకుందాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీ కంపెనీలో మీ పాత్ర ఏంటి? ఇక్కడ ఇంత నాణ్యమైన దిగుబడుల మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి?
అందరికి నమస్కారం. నా పేరు సయ్యద్ బాబు. నేను హర్లాల్ సీడ్స్ రీజనల్ మేనేజర్గా ఏపీ తెలంగాణలో పనిచేస్తుంటాను. ఈరోజు మనం కూసుమంచి మండలంలో లియో 306 అనే హైబ్రిడ్ వంగడంలో మనం ఈరోజు రైతు క్షేత్ర ప్రదర్శన జరుగుతుంది. మరి ముఖ్యంగా మీరు అందరూ రైతులందరూ ఇక్కడ లైవ్లో చూడండి. ఇదంతా ఒకటే చెట్టు, దీనికి ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయో చూడండి. కింద నుంచి పై దాకా కూడా మీరు చూస్తున్న చిటారు కొమ్మ కూడా కాయ సైజు చూడండి. కాయ సైజు నీకు కింద ఏ సైజు ఉంటుందో పైన కూడా అదే సైజు ఉంటుంది. ఇది ఏసీకి మనకి ఇన్కేస్ ఏమైనా రేట్ తక్కువైనా కానీ ఏసీకి ఒక 3-4 సంవత్సరాలు నిలబట్టడానికి కూడా అనుకూలమైన రకం లియో 306. దాంతోపాటు మీరు రేపొద్దున KHAMMAM మార్కెట్లో అమ్మడానికి వెళ్తే జెండాపాట్లోనే వెళ్తుంది ఇది లియో 306. కలర్ కూడా చూడండి, మీరు కలర్ గమనించండి. కలర్ గమనించినా మీరు లేత మంచి రంగులో తేజ రంగులో తేజాకలో వెళ్తుంది. కాయ సైజ్ బాగుంది. కాయ సైజ్ బాగున్నది ఏంటంటే ఏరే రకాలు ఏదున్నా కానీ దూరపు కాపు వస్తాయి. కానీ లియో 306 మీరు చూడండి, గమనించండి. కింద నుంచి పైదాకా చిటారు కొమ్మ దాకా కూడా దగ్గర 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 గుత్తులు గుత్తులు కాపుతో కలిగిన రకం లియో 306. ఈ లియో 306 ఏంటంటే మనకు వచ్చేసరికి AP Telangana authorised distributor Harilal సీడ్స్కి ఏకైక డిస్ట్రిబ్యూటర్ ఒకటే డిస్ట్రిబ్యూటర్ అండి, శ్రీ వెంకటేశ్వర సీడ్స్, గణేష్ గుంజ్, Khammam. ఈ ఏపీ తెలంగాణ లియో 306 దొరకాలంటే KHAMMAM లో గణేష్ గుంజు శ్రీ వెంకటేశ్వర సీడ్స్ ప్రసాద్ గారి దగ్గర మాత్రమే దొరుకుతుంది ఈ విత్తనము. ఎందుకంటే ఆయన ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్, మన కంపెనీ నుంచి డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్ ఆయనే. అక్కడి నుంచి డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి పీడీలకు వెళ్తాయి అన్ని ఏరియాలకి. దయచేసి రైతులందరూ ఈ లియో 306 చూడండి లైవ్గా. మీరు ఇతర రకాలతో పోల్చుకుంటే లియో 306 ఒక కాయ సైజే కాదు, తెగుళ్ళు కూడా డిసీజ్ కూడా నీకు ఏ రకాలతో ఏ రకంతో చూసుకున్నా కానీ ఏ విత్తనంతో చూసుకున్నా కానీ లియో 306 తెగుళ్ళు తట్టుకుంటుంది. కాయ సైజు బాగుంది, కలర్ బాగుంది, కటింగ్ బాగుంటుంది, ప్లస్ దీనికి తాలు శాతం తక్కువ ఉంటుంది, వెయిట్ బాగా వస్తుంది. అన్నిటికన్నా ఏంటంటే జెండా పట్ల పాడి దగ్గర దగ్గర ఇది గత సంవత్సరం 40 నుంచి 45 క్వింటాలు తీసిన రైతులు చాలా మంది ఉన్నారు. ఈ సంవత్సరం కూడా మనం చూస్తున్న రకం లియో 306 ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ కూడా ఎక్కడ 40 క్వింటాలు తక్కువ కాదని ఇక్కడ ఉన్న రైతుల అభిప్రాయంతో ఉన్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న రైతులందరికీ అలాగే డిస్ట్రిబ్యూటర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you అండి.
ఇదే లియో 306 హైబ్రిడ్ సంబంధించి ఇక్కడ సాగు చేసిన రైతులు కూడా మనతో పాటు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం.
చెప్పండి అండి, మీరు మీది ఎక్కడ, మీది ఎంత సాగు చేశారు, దీనికి సంబంధించి ఒకసారి చెప్పండి.
సార్, మాది KHAMMAM జిల్లా కూసుమంచి మండలం గంగబండతండ గ్రామ పంచాయతీలో సుమారుగా మేము 2 ఎకరాలు ఈ హరిలాల్ సీడ్స్ లియో 306 అనేది మేము ఈ మిర్చి గింజలు సాగు చేయడం జరిగింది. ఈ మిర్చి గింజలు అనేది మేము KHAMMAM గాంధీ చౌకు శ్రీ వెంకటేశ్వర సీడ్స్ ప్రసాద్ దగ్గర నుంచి తీసుకొచ్చి ఒక 2 ఎకరాలకు 25 ప్యాకెట్లు సాగు చేయడం జరిగింది. ఈ 2 ఎకరాల్లో సుమారుగా మేము ఒక ఆవు పేడ అనేది 4 టక్కులు పోసాము. ఈ సంవత్సరం ఈ లియో 306 హరిలాల్ కంపెనీది బాగుంది. ఒక చెట్టుకు వచ్చేసి సుమారుగా 250 నుంచి 300 కాయలు ఉన్నాయి. చెట్టు కింద కాయ నుంచి కొస, ఈ మన కొసకాయ కూడా కారు బారుగుంది, పొడుగున్నది, కాయ కూడా ఎరుపుగా ఉన్నది. మన ఏసులో వేసినా కూడా 2 సంవత్సరాల దాకా చెక్కు చెదరదు అనేది మాకు ధీమాగా ఉన్నది. ఈ సంవత్సరం దిగుబడి ఒక ఎకరానికి వచ్చేసి 40 క్వింటాలు రావచ్చని ఆశిస్తున్నాము మేము.
వీరితో పాటు ఇంకో రైతు కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. మీ పేరు చెప్పండి, మీరు ఎంత సాగు చేశారు?
నా పేరు నాగరాజ్ అండి. నేను ఒక ఎకరం సాగు చేసిన రియో విత్తనాలు బాగుంది. సైడ్ బ్రాంచెస్ బాగుంది, విత్తనాలు బాగా బాగున్నాయి, మంచిగా కలర్ బాగుంది, మంచిగా చిల్లీస్ కూడా మంచిగా వెయిట్ వచ్చే అవకాశం కనబడుతుంది బాగా. కాబట్టి ప్రసాదరావు అన్న దగ్గర తీసుకున్నాను నేను విత్తనాలు, వెంకటేశ్వర షాప్ దగ్గర KHAMMAM లో గాంధీగంజ్. అన్న చెప్పినప్పుడు ఫస్ట్ చెప్పి తీసుకున్నా, బాగుందంటే చేసిన, చూసినప్పుడు బాగుంది, దిగుబడి కూడా బాగా వచ్చిందన్న, బాగా 40 క్వింటాల దాకా వచ్చే అవకాశం ఉంది. బాగా వెయిట్ బాగుందన్న, కలర్ బాగుంది.
మీతో పాటు మీ ఊర్లో ఇంకెవరైనా సాగు చేశారా? మీరు
చేశారు. మా చుట్టుపక్కల తండ వాళ్ళు, లింగరాం తండ, రాచోటి తండ, గంగమండ తండ వాళ్ళందరూ సాగు చేసారు. వాళ్ళు కూడా సేమ్ రిజల్ట్, సేమ్ వెయిట్ ఉంది, బాగుంది అని చెప్పేసి అన్నారు. ఈ లియో 306 బాగుంది, 306 అర్లా కంపెనీ సీడ్స్ వారిది సూపర్ ఉంది, బాగుంది. నెక్స్ట్ టైం కూడా అదే వేయాలని అనుకుంటున్నాను.